హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ చిన్న వీడియో ఏంటంటే, ఈరోజు పిండి వంటలు అందరి ఇళ్లలో ఇదే పరిస్థితి అనుకుంటా. పొయ్యిల దగ్గర మేమైతే సంక్రాంతికి అరిసెలు అనేవి చేయాలి కదా, నేత అరిసెలు అయితే చేసుకుంటున్నాము. ఇదిగో ఆ డబ్బా నిండా తీసి పెట్టుకున్నాను. ఫుల్ నెయ్యే, దాంట్లో ఇంకేం కలపలేదు, కొంచెమే, ఎక్కువ కాదు, హడావిడి ఏం లేదు. కొంచెం ఒక 2.5 కేజీ అనుకుంటా వేసాము. ఇందులో మేము ఏం పొరపాటు చేసామో ఏమో తెలియదు కానీ చాలా బాగా వచ్చాయి అరిసెలు అయితే, తీపి కానీ. దీంట్లో కొంచెం నువ్వులు గసాలు వేసుకున్నాము. చాలా బాగా, అంటే నాకు ఎప్పుడు వేసిన వెంటనే కొంచెం కంతల్లా పొంగినట్టు అట్లా, అది పొంగిన దగ్గర గట్టిగా వస్తుంది కదా, అదైతే అస్సలు చివరి దాకా ఒక్క అరిసెకి కూడా అలా ఒక్క ఇది కూడా అవ్వలేదు. చాలా నీట్గా బాగా వచ్చాయి, టేస్టీగా. అదనమాట ఈసారి నేను చేసిన పొరపాటు. ఎప్పుడు ఎన్నిసార్లు అవి రాకుండా చేయాలి, ఎంత లేట్గా చేసినా కూడా మంట తగ్గించి అవి అయితే వస్తాయి. ఈసారి అయితే అస్సలు చూద్దామన్నా రాలేదు. అది మీతో షేర్ చేసుకుందామని. ఇంకో చిన్ని విషయం ఏంటంటే, 5 సంవత్సరాల క్రితం మా పాప ఉన్నప్పుడు చేసిన వీడియో కూడా మీతో షేర్ చేసుకోవాలని జ్ఞాపకం.
అందుకని కదా అదే కరెక్ట్గా రాలేదు, అది లేదు ఇది లేదు అంటున్నాడు. రే పృథ్వీ, ఇట్రా, నువ్వు ఎత్తుకొని ఎత్తుకొని రా, టీవీ ఆపుకొని రా,
కళ్ళ మీద ఉండు నువ్వు, వీడి కళ్ళ ముందుండు. నువ్వు వీడి కళ్ళ ముందుండు.
టీవీ ఆపుకొని రారా, టీవీ ఆపి పోరా.
ఇప్పుడు నెల్లూరులో బాగా వచ్చినాయా, రాజుపాలెంలో బాగా వచ్చినాయా, పులికిల్లో బాగా వచ్చినాయా?
నెల్లూరులో బాగా వచ్చినాయి,
కావాలట్టు బాగా వచ్చినాయా?
ఈ సూపర్గా ఉన్నాయి, సూపర్గా వచ్చినాయి.
కావల్లో అయిపోయినాయిలే.
యాడ అదిగో ఆమె వచ్చి ఎత్తుకుంటుంది ఏమో.
భలే పిండి ఎత్తేసింది ఆడ ఎమ్మె నాకు. ఫస్ట్ పిండి తింటే ఎట్లుందా నీకు?
సూపర్గా ఉంది.
2 రోజులు.
పెదమ్మ ప్రతాపం అంతా చూపిస్తుంది.
ఆపు.
ఆపేసా.
అత్త.